శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జత 150 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఏయ్! ఆ! రెండో రౌండ్ 300 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాతకోట తేజస్ రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. Right side Proddatur, left side Rajuvaripeta. ఆ! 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 మూడో రౌండ్ 450 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
10 సెకండ్లు. మైకు.
నాలుగో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందున్నాయి. ఐదో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి రెండో స్థానానికి 30 సెకండ్లు ముందున్నాయి. కరెంట్ ఇప్పుడు పోయింది.
ఏడో రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు ముందున్నాయి. కరెంట్ లాస్ట్లో
వస్తుంది, ఇంకొక 5 నిమిషాలు ముందున్నా.
ఎనిమిదో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
తొమ్మిదో రౌండ్లో సమానంగా ఉన్నాయన్న ఫస్ట్ స్థానానికి.
10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందున్నాయి.
అవును, వచ్చింది, మళ్ళీ వచ్చింది అదో.
కరెంట్ ఉందన్నా? 10వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. 11వ రౌండ్ 1650 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి జత కంబైన్డ్ జత పోటీలో ఉన్నాయి. చివరి జత. ఆహాహాహాహా. ఏయ్! ఐల పైల తోక. ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగితే అబ్బ గాలి టైర్ పంచర్ అవుతుంది, గాలి తుస్సంటది. ఏయ్! 12వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! ఆహా! ఏయ్రా బుల్రెడ్డి! ఏయ్!
కన్సార్ ఎరుపెక్కాలి. మండే ఎండలోనైనా చలచల కాగే నిప్పులపైనైనా ఎరుపెక్కాలి అనుపల్లమ్మ తల్లి దేవస్థానం. 13వ రౌండ్ 1950 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఏయ్! ఆహాహాహాహా. రమణ్ ఈ ఊరాయన పెద్ద ఆయన మంచితనం వల్ల అత్తారింటికి వచ్చి వెళ్తున్నట్లు వెళ్తున్నారు, పోతున్నారు. 20 ఏళ్ల నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడి కొడుకు వచ్చాడని చెప్పు.
వేసినా లేదు, వేసినారన్న. ఏం స్వామి తిరుగుతానన్నాడు.
14వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి. అప్పలనాయుడు వాడు పోతే వీడు, వీడు పోతే వాడు, వాడమ్మ మొగుడంటూ ఈ పదవి నాది అని చెప్పే అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. సమయం 5 నిమిషాలు. 15వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 15 నిమిషాల్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఉండు చెప్తాలే.
ఆహా, నాతో ఆట పులితో వేట తప్పదురా బచ్చా.
గాలి టైర్ పంచర్ కాకుండా చూసుకో. సమయం 4 నిమిషాలు. 16వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 104 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని సాధిస్తారు. కేక అప్పలనాయుడు రౌడీజంతో వచ్చినా, రాజకీయంతో వచ్చినా, దౌర్జన్యానికి వచ్చినా, దాదాగిరికి వచ్చినా, గుండాయిజానికి వచ్చినా, గ్రూపులు కట్టడానికి వచ్చినా, పూటకో శవం ఎక్కన కోర్టుకు బలవుతాయి. సముద్రపు కెరటాలు ఎరుపు రంగులో ఎగసెగసి పడతాయి. 3 నిమిషాలు సమయం. 104 అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని సాధిస్తారు. ఆహాహాహాహాహా. కారే సిట్టింగా ఈరయ్య బిడ్డను రబక్కంగా ఉన్నా దిల్లుంటే గుంపులుగా రండ్రా రే. రెండో బహుమతినైతే కైవసం చేసుకున్నారు. 17వ రౌండ్ 2250 అడుగుల 2 నిమిషాల సమయం ఉండగానే రెండో బహుమతిని కైవసం చేసుకుని, రెండో బహుమతిని కైవసం చేసుకుని.